Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. Uttarandhra Kalpavalli Vizianagaram Paiditalli అమ్మవారి సిరిమానోత్సవం అంటే ప్రతి ఒక్కరు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్న ఘట్టమని తెలిసిన విషయమే. అయితే అమ్మవారి సంబరాల్లో భాగంగా జరిగే ప్రతి ఘట్టానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ నెల 20వ తారీఖున పందిర్రాట వేసిన దగ్గర నుండి అమ్మవారి ఉత్సవాలను ప్రారంభిస్తుంటారు ఆలయ కమిటీ సభ్యులు. అయితే ఈ రోజు అయితే మాత్రం విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పెద్దతాడి గ్రామంలో మధ్యవారి కళ్ళల్లో అయితే అమ్మవారు పంతులు గారి కల్లో కనిపించి నేను ఇక్కడ వెలుస్తున్నట్టు కూడా సిరిమాను పూజారి అయినటువంటి బంటుపల్లి వెంకట్రావు గారి స్వప్నంలో కూడా చెప్పారు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం అమ్మవారు ఎక్కడైతే ఉన్నానని చెప్పారో అక్కడే ఉన్నాము. సో ఇక్కడంతా కూడా సందడి వాతావరణం నెలకొంది. గ్రామస్తులంతా కూడా sirimanu Chettu అంటే అమ్మవారి సిరిమాను ఇక్కడ వెలిసింది అనేసి సంబరోత్సవాల మధ్య అమ్మవారికి ఉదయం నుండి కూడా ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అంతా సభ్యులు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే అమ్మవారి స్వప్నంలో కనబడి ఈ గ్రామంలో మధ్యవారి కళలో వెలిసింది. సో ఇదంతా ఒక అపురూప ఘట్టంగా చూడొచ్చా? ఏ విధంగా ఉంటుంది అసలు ఇది?
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమానోత్సవంలో భాగంగా 20 తారీఖున ముందుగా దీక్షలు వేయడం, తర్వాత రాట వేయడం కారణం జరుగుతుంది. దీక్ష నుండి కూడా నేను అమ్మవారి యొక్క దీక్షలో అమ్మవారిని ప్రార్థించడం వల్ల ఈ గ్రామంగా తూర్పు దిక్కుగా నాకు కనిపించడం జరిగింది. ఈ తూర్పు భాగంలో ఈ Pedda Thadivada గ్రామంలో మధ్య అప్పారావు గారు కలంలో అమ్మవారు కలలో నాకు సక్సెస్ అయ్యి నిన్ననే అమ్మవారికి వారికి చెప్పడం వెంటనే ఈ చెట్టుని కూడా మీరు తీసుకుని వెళ్ళాలంటే దీనికి ముహూర్తం ఉంది, ఆ ముహూర్త ప్రకారంగా జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. ఈరోజు శుభముహూర్తాన ఉదయం 9 గంటల సమయంలో పసుపు కుంకాలతో కూడా అమ్మవారిని సిరిమాను ఇరిసిమాను కూడా బొట్టు పెట్టడం జరిగింది. రేపు 28వ తారీఖున కూడా శనివారం నాడు ఏకాదశి రోజు నాడు ఉదయం 8 గంటలకి చెట్టు తీసే కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా ఈ గ్రామస్తుల సహాయ సహకారాలతో, ఈ కళ్ళం వారి సహాయ సహకారాలతో కూడా, అందరి సహాయ సహకారాలతో కూడా ఆ చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ నుండి కూడా వనంగుడికి చేరుతుంది, వనంగుడి నుండి ఉక్కంపేట చేరుతుంది. ఆ రోజు నుండి 15వ తారీఖున సిరిమానికి కావాల్సిన చెట్టు ఈ Sirimanu Chettu, చింత చెట్టు కూడా తరతరాల నుండి కూడా చింత చెట్టునే కోరడం జరుగుతుంది. చింత చెట్టు ఎందుకంటే చింతలు తీర్చే తల్లిని చింత చెట్టు అంటారు. మన బాధలన్నీ కూడా చింతలు తీర్స్తాయి కాబట్టి చింత చెట్టునే అమ్మవారిని తరతరాల నుండి ఆనవాయితీ ప్రకారంగా చింత చెట్టు కోరడం అంత అంగరంగ వైభవంగా చేయడానికి రేపు సిరిమానోత్సవానికి 15వ తారీఖు అన్ని ఏర్పాట్లకు మా దేవాదాయ శాఖ నుండి కూడా అన్ని ఏర్పాట్లు కూడా మా పూసపాటి అశోక్ గజపతిరాజు గారు అనువంశిక ధర్మకర్త వారి సహాయ సహకారాలతో, మా శాసనసభ్యురాలు విజయనగరం వారి సహాయ సహకారాలతో, విజయ నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకమాధవ్ గారు చెట్టు తీసే కార్యక్రమం కూడా ఈ గ్రామస్తులు అందరూ కలిపి అన్న సంతర్పణ పెట్టి ఆ రోజు కూడా అంగరంగ వైభవం చేయడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ భక్తులు అందరూ కూడా ఈ Pedda Thadivada ని దర్శించుకొని అమ్మవారిని రెండు చెట్లు పూజించేసుకుని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నారు.
ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబీకులే అంటే సిరిమాను ప్రధాన పూజారిగా మీ కుటుంబీకులే పాల్గొంటున్నారు. అంటే ఎవ్వరికీ దక్కని అదృష్టం మీ కుటుంబీకులకు దక్కింది అనుకోవచ్చా? ఇన్ని సంవత్సరాలుగా మీరు పాల్గొంటున్నారు, అసలు అంటే ఈ ఒక అంటే వరం అనుకోవాలి మనం. సో ఎలా ఇందులో భాగస్వామ్యం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
మేము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే అమ్మవారు తరతరాల నుండి, అంటే విజయరామరాజు గారు మొదట నుండి పతివాడ అప్పలనాయుడు గారి నుండి ఈ వంశస్థుల నుండి వస్తుంది. మా నాన్నగారు బంటుపల్లి బైరాగి నాయుడు గారు 27 సంవత్సరాలు సిరిమాను అధిరోహించడం వల్ల, మా ఆయన యొక్క కృప దయ వల్ల, అమ్మవారి దయ వల్ల నేను ఈ సంవత్సరం 8వ సంవత్సరం సిరిమాను అధిరోహించడం కూడా చాలా అదృష్టవంతుల్ని. నేను అతి చిన్న వయసులో సిరిమాను అధిరోహించడానికి కూడా 2017 నుండి ఈ రోజు 2024వ తారీఖు రేపు 15వ తారీఖు కూడా సిరిమాను అధిరోహించడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా సిరిమాను కూడా వీక్షించి భక్తులందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే, ఆ సిరిమానోత్సవ సంబరాన్ని తిలకించేందుకు అలాగే మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు ఒక సందడి వాతావరణం నెలకొంటే వీరి కళ్ళాలు అంటే మధ్యవారి కళ్ళల్లో అమ్మవారు వెలిసినందుకు కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అమ్మవారే తమ ఇంటికి వచ్చినట్టుగా భావిస్తున్నారు. వాళ్ళ యొక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ని కూడా మనం షేర్ చేసుకుందాం. సార్, అంటే అమ్మవారు
ఈ గ్రామం పైడితల్లమ్మవారి ప్రధాన పూజారిని. ఈ గ్రామంలో అమ్మవారి తాలూకా sirimanu Chettu ఇది నాలుగోసారి ఈ గ్రామంలో విజయనగరం పైడితల్లమ్మకి ఇది నాలుగోసారి sirimanu Chettu వచ్చి మధ్య అప్పారావు అనే వాళ్ళ కళ్ళాల నుంచి ఈసారి అమ్మవారు కోరడం జరిగింది. మా గ్రామంలో ప్రజలందరికీ చాలా సంతోషం. అందరూ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో, పంట పాడుతో, పిల్లా పాపతో అందరూ శుభ్రంగా ఉండాలని ఆ పైడితల్లమ్మని కోరుకుంటూ మనసా వాచాకరణే కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమ్మ చెప్పండి, మీ ఆనందం చూస్తుంటే బయటికి చాలా చక్కగా కనిపిస్తుంది. అమ్మ చెప్పండి, మీ కళ్ళల్లో చెప్పండి.
చెప్పలేము.
అమ్మొచ్చే ఆనందంలో ఏటి చెప్పలేమండి మేము.
అంటే ఫస్ట్ మీ కళ్ళలో వెలిసిందని పంతులు గారు కానీ ఇంటిమేట్ చేస్తారు కదా, అక్కడ నుండి ఫోన్ వస్తుంది కదా, ఫస్ట్ ఆ ఫోన్ తీయగానే అమ్మవారు మీ కళ్ళల్లో కనిపించారు అంటే ఇక్కడ వెలిసారు అనేసి అని అనగానే మీ ఆనందం?
మాకు ఆనందం బాగా ఉందండి.
మేము కాదనలేదు, రాగానే అవును అన్నాము అంతే. మరి రాగానే అవును అన్నాం. 5 గంటలప్పుడు వచ్చారు. అప్పటికప్పుడు మరి మేము ఎవరికి చెప్పొద్దు అన్నారు, మరి చెప్పలేదు మేము. ఆ తర్వాత వచ్చి వాళ్ళే చెప్పుకొని ఒకరికొకరు చెప్పుకొని వచ్చి చూశారు రాత్రి. చూసి మళ్ళీ తెల్లారనేసి ఇది
చుట్టాలందరికీ చెప్పుకున్నారా ఈసారి?
మాను కొట్టేటప్పుడు చెప్తారమ్మా చుట్టాలు.
మాకు కావాలంటే అప్పుడు మేము ఏడు చెప్తామండి, మా రాజుగారితోనూ చెప్పలేదు. అప్పుడు చెప్పుకుంటాం, మరి ఇప్పుడు ఏడు చేస్తాం.
అంటే ఇక్కడ వెలిసిన అమ్మవారు ఇక్కడ sirimanu చెట్టు కల్లో కనబడిన దగ్గర నుండి అమ్మవారి చెట్టుని తరలించేంత వరకు ఆ 3 రోజులు ఎలా ఉంటది ఇక్కడ?
మరి ఆనందం అంత మరి చెప్పుకోలేమండి ఆ తల్లితో. మరి చాలా బాగుంటుందండి. అందరూ వస్తారండి తల్లి దగ్గరికి. ఎందుకంటే ఆ అమ్మకం మాకు దర్శనం ఇవ్వడము అది ఎన్నో జన్మల పుణ్యం అండి.
సో మధ్యవారి కళల్లో అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షం అవ్వడం వారి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారు. ఈ 3 రోజులు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా భక్తులందరూ వచ్చి కూడా అమ్మవారి సిరిమాను అలాగే ఇరుసుమాను కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఎందుకంటే సిరిమాను సంబరాల్లో పాల్గొనడం ఒక ఎత్తు అయితే, అమ్మవారు ఎక్కడైతే వెలిసామని కల్లో స్వప్నంలో కనిపించి చెప్పారో అక్కడికి వచ్చి భక్తులు తమ యొక్క కోరికలు నెరవేర్చుకునేందుకు సమర్పించుకుంటుంటారు. పసుపు కుంకాలు అలాగే చీరలు మొక్కుబడులు అన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి సమర్పించుకుంటుంటారు. సో అంగరంగ వైభవంగా జరిగే sirimanu utsavam తిలకించేందుకు మరికొద్ది రోజులు మాత్రమే ఉంది. సో ఇక్కడ పరిస్థితి అయితే ఇది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, Suman TV, Vizianagaram.